హలో ఎవ్రీవన్, మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా టాపిక్ వస్తే నేనేం చేయాలనుకున్నానంటే ఒక యూట్యూబ్లోనే ఒక వీడియో చూశాను అనమాట, mehandi ఇంట్లోనే ఎలా చేసుకోవాలి అని చెప్పేసి. దేంతో అంటే సర్ఫ్తో అంట. సో సర్ఫ్తో చూశాను నేను వీడియో. సో ట్రై చేద్దాము ఎప్పుడన్నా సడన్ అకేషన్స్కి, ప్రతిసారి మనకి gorintaaku దొరకదు, కోన్ పెట్టుకోవాలన్నా డిజైన్స్ అన్నీ కష్టం కదా, సో అలా చూద్దామని చెప్పేసి ట్రై చేశాను అనమాట. ఏదో ర్యాండమ్గా యూట్యూబ్ చూస్తుంటే కనిపించింది వీడియో. సో ఒకసారి ట్రై చేద్దాము అనేసి నేను కూడా చూశాను వీడియో. సో చాలా సింపుల్గానే అనిపించింది. సో చూసేద్దాం ఎలా చేయాలనేది. దీనికి ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ కావాలి. కొంచెం సర్ఫ్ కావాలి, అది మనం ఏదైనా తీసుకోవచ్చు. ఇంకా కొంచెం పసుపు వేయాలి. అవి రెండు వాటర్ వేసి కలపాలన్నమాట. అవి రెండు కలిపేటప్పుడు మనకు వచ్చేసి ఇవి పారన్ ఉంటుంది కదా, సో పారన్ కలర్కి చేంజ్ అవుతుంది. మీరు చూస్తుంటే అర్థమైపోతుంది కదా మీకు, పారన్ కలర్కి చేంజ్ అయిపోతుంది అనమాట. మొత్తం బాగా కలుపుకోవాలి. అదేమంటారు, సర్ఫ్ అంతా కరిగిపోవాలన్నమాట. అట్లా కరిగిపోయిన దాంట్లో మనం కుంకుమ ఏదైనా వేసుకోవచ్చు. నార్మల్ రెడ్ కుంకుమ అయినా లేదంటే నర్సింగ్ కలర్ కుంకుమ అంటారు కదా, సో అదైనా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే రెడ్ ఉన్నింది, సో రెడ్ యాడ్ చేశాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఏ కుంకుమ అయినా యాడ్ చేసుకోవచ్చు. సో అలా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మనము పెన్నుతో అలా ఏదైనా డిజైన్ గీసుకుంటే పెన్ కానీ స్కెచ్ కానీ ఏదైనా తీసుకొని మనం నీట్గా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఊదకడ్డి పుల్ల తీసుకున్నాను. ఇయర్ బడ్తో అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టం, అది మన కంఫర్ట్. ఫస్ట్ అవుట్లైన్ డ్రా చేసేసుకుంటే తర్వాత పెట్టుకోవచ్చు అని చెప్పేసి నేను అవుట్లైన్ గీసాను అనమాట. కానీ అంత అది ఏంటి రావట్లేదు సరిగ్గా ఊదకడ్డి పుల్లతో. సో మళ్ళీ ఇంకా నేను కొంచెం ఫింగర్తో కూడా పెట్టుకున్నాను. సో చూస్తున్నారు కదా, అట్లా నీట్గా అవుట్లైన్ డ్రా చేసేసుకొని పెట్టుకోవాలి. నిదానంగా నీట్గా పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ ఇంకా నేను సరిగ్గా రావట్లేదని చెప్పేసి, తిక్కుగా పడట్లేదని చెప్పేసి ఫింగర్స్తోనే ట్రై చేశాను. చూస్తున్నారు కదా, అయితే కొంచెం నిదానంగా పెట్టుకోవాలి ఫింగర్తో పెట్టుకునేటప్పుడు, ఎందుకంటే పక్కన అయిపోతుంది కదా, అలా అవ్వకోకుండా నీట్గా పెట్టుకోవాలన్నమాట. అదే ఏదైనా ఇయర్ బడ్ కానీ ఇట్లా పుల్లతో కానీ పెట్టుకుంటే నీట్గా పెట్టుకోవచ్చు. సో నేను ఇంకా కొన్నిసార్లు ఇయర్ బడ్ కొన్ని సారీ కొన్నిసార్లు ఊదకడ్డి పుల్ల అండ్ ఫింగర్తో రెండింటితో పెట్టుకున్నాను.
చూడ్డానికైతే చాలా బాగుంది. బట్ ఎర్రగా పండుతుందా లేదా చూద్దాము, ఈ వర్కౌట్ అయితే కనుక ఏదైనా అకేషన్స్కి బాగుంటుంది కదా సింపుల్గా, అప్పుడు పది నిమిషాల పని అంతే అనేసి ట్రై చేశాను అనమాట. చూడాలి మరి ఆరిన తర్వాత ఏ కలర్కి వస్తుందా అని చెప్పి నేను కూడా వెయిట్ చేశాను అనమాట. ఆరిపోయింది. ఇంకా వాష్ చేసుకొని చూద్దామని చెప్పి నేను యాక్చువల్గా డైరెక్ట్గా మాట్లాడుతున్న వీడియో తీద్దాం అనుకుంటున్నాను, కానీ నాకు చుట్టూ వెహికల్స్ ఎప్పుడు మా మేముండే స్ట్రీట్లో వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయన్నమాట, ఎక్కువ నాయిస్ ఉంది. సో చాలా డిస్టర్బెన్స్గా అనిపించింది నాకే వీడియో వింటుంటే ప్లే చేసుకొని. సో అందుకే మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చానమాట. జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అంతే పెట్టుకొనేసి ఇంకా రిమూవ్ చేసేస్తున్నామని చూపిస్తున్నాను మీకు ఇట్లా ఎలా ఉంది అనేది, ఆరిపోయిందా లేదా అనేది. సో వాళ్ళకైతే బాగా ఎర్రగా అయ్యింది, మరి నాకు ఎలా అవుతుంది అనేది చూద్దామని చెప్పి అనుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, కంప్లీట్గా డ్రై అయిపోయిందనమాట. హ్యాండ్ వాష్ చేసిన తర్వాత అదనమాట పరిస్థితి. అస్సలు రెడ్గానే అవ్వలేదు, వాళ్ళకైతే చాలా రెడ్గా అయింది. మరి ఎందులో ఏం ఫాల్ట్ ఉందో నాకైతే ఏం అర్థం అవ్వలేదు. నేను కుంకుమ కొత్త ప్యాకెటే అది, ఆ డేట్ ఏం అయిపోలేదు, ఏం లేదు. ఆ సర్ఫు ఫ్రెషే, అన్నీ మంచివే, అన్నీ ఫ్రెష్వే. నేనేం డే అవుట్ ఆఫ్ డేట్ అయినవి కూడా వాడలేదు. బట్ ఎందుకు మరి నా చేతికి ఎర్రగా అవ్వలేదో నాకు అర్థం కాలేదు. సో ఈసారి ఎప్పుడైనా మళ్ళీ ఒకసారి ట్రై చేసి చూడాలి, ఏం ఫాల్ట్ ఉందో మళ్ళీ ఈసారి ఇంకా వేరే వీడియోలో చూసి ట్రై చేయాలన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లాంటి యూట్యూబ్ వీడియోస్ చూసి ట్రై చేశారా? నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. సో బాగా అనిపించింది నాకు, ఇంత ఈజీనేనా చేసేద్దామని చెప్పి ట్రై చేశాను, <laughs> కానీ అది ఫట్ అయిపోయింది, పెద్ద ఫ్లాప్. చాలా నవ్వొచ్చింది నాకు చూడంగానే. అంతే ఈ వీడియో, బాయ్ బాయ్.